మానసికంగా అయినా కూడా ఇదే పరిస్థితే కాబట్టి ఎస్ఎస్సి నాకు ఆరోగ్యం బాగవ్వాలి అని కోరుకుంటున్నారు కదా. ఓకే, సో నేను మనసులో మంత్రం చదువుకొని ఫైనల్గా మీకు చెప్పిన తర్వాత తీసి నీళ్ళు తాగొచ్చు. ఓకేనా? నేను చెప్తేంతవరకు తీయొద్దండి. ఓకేనా? ఓం శ్రీ గణేశ శ్రీ సరస్వతి. 3 సార్లు ఓం నమ శివాయ అనుకోండి మా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకోండి. సో ఇప్పుడు మీరు చేయి తీసేసేయండి, నీళ్ళు ఇప్పుడే తాగొద్దండి. ఓం అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున.